South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Paru, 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 Paru.
ఎవర్రా అది?
నేనే అవ్వా, దేవదాసు.
ఆ నువ్వా నాయనా? ఎంత మారిపోయా, కులాసాగా ఉన్నావా? ఎవరు? దేవదాసా? పక్క నుంచి ఎప్పుడు వచ్చావు నాయనా?
ఇప్పుడే వస్తున్నానత్త.
ఏం పారు, అయినా వాళ్ళ ఇంటికి వస్తే నిలబెట్టి మాట్లాడతారా? ఇప్పుడే ఇంత సిగ్గైతే రేపు ఎలాగే సంసారం చేసేది? అతీతుల తీసురా.
ఇంటికి ఇంకా వెళ్ళలేదవ్వా, రేపు తీరిగ్గా వస్తాను.
ప్రసాదం తీసుకెళ్ళు నాయన. పారు, పారు. ఏమ్మా? ఈ బియ్యం నాయనమ్మ గారికి ఇచ్చి కొంచెం రాళ్ళు ఏరమని చెప్పమ్మా. అయ్యయ్యో, అదేం పరధ్యానమే తల్లి, నాకు తలంబ్రాలు పోస్తావేమే.
ఏమన్నా
ఉన్నమాట అన్నాను. ఏ
మళ్ళీ అను, ఒళ్ళు వాచిపోతుంది. ఆ మూట
దుడుకుతనానికి ముడుపు.
ఓహో,
చిన్నతనం పోయినా చిలిపితనం పోలేదు.
ఓ అబ్బా, నువ్వు కాక మా పెద్దదైన అయ్యావులే. అడగగానే ఇస్తే అల్లరి చేయనుగా.
తెలివే. ఏమిటి చెప్పు.
చెప్పనా? చెప్పేస్తున్నా. పళ్ళు, కారపట్టుకులు.
అవైతే మంచినీళ్ళు తెమ్మంటావుగా.
అబ్బా, అదేమిటో నువ్వే చెబుతూ.
అయితే కళ్ళు మూసుకో గట్టిగా. అదిగో దొంగమాటగా చూస్తున్నావు.
అబ్బా, ఎంతసేపు దాగుడు మూతలు.
కళ్ళు మూసుకో, నోరు తెరు. ఏంటది?
నువ్వే కనుక్కో చూద్దాం.
చీర.
సింగారం ఇంకా లంగాలతోటే ఉంటే చేతుల మీద దూకుతున్నావే.
అయితే బిస్కత్తులు.
రాత్రి పగలు ఎప్పుడు తిండి అవే. బిస్కత్తులు కావు, అగరత్తులు కావు, ఏ ఒత్తులు కావు. చెప్పు.
ఇంకేముంటుంది? కావాలి పెట్టి నన్ను ఉడికించాలి.
నిన్ను ఉడికించడానికి ఇంత కావాలా పారు? ఇదంతా నిన్ను మురిపించడానికి. చూడు, కంటికి ఇంపైన వస్తుంది. నీకోసం వెతికి వెతికి తెచ్చాను. దీని తలతళా మిలమిలా చూశావంటే కళ్ళు జిగాలు మానాల్సిందే. మరపురాని బహుమానం, రవ్వలాంటి కన్యకు రత్నాల కంఠహారం. చూడు. ఏయ్, ఎందుకో నవ్వు?
ఎందుకా? ఇందుకు. ఇదిగో.
ఈ హారం నీకు ఇంకా నేను తెచ్చింది పారు. ఇప్పుడు మరీ ముద్దిస్తున్నావు. కానీ ఉన్న సిగ్గంతా ఇప్పుడే వరకపోస్తే మరి పెళ్ళినాడు
అప్పుడు నీ వంతు.
ఎంతమందో పిల్లల్ని చూశాం గాని దేవదాసుకు పార్వతికి ఉండే అనురాగం ఎక్కడా చూడలేదే అమ్మాయి.
ఆ ఎందుకుండదు, ఇరుగు పొరుగు పిల్లలు, పైగా చిన్నప్పటి నుంచి ఒక్కచోట పెరిగారా.
ఆ నేను చెప్పేది అదేనే అమ్మా, త్వరగా ఇద్దరిని ఒక ఇంటి వాళ్ళని చేశావో నా కళ్ళారా చూసి.
ఆ బరువు మా పైన పెట్టకండి పిన్ని గారు. చిన్నప్పుడే పెళ్లి చేయించి పెద్దబ్బాయిని పాడు చేశామని ఇప్పటికీ వారు దెప్పి పొడుస్తూ ఉంటారు. చదువు అంతా పూర్తి అయితేనే గాని చిన్నబ్బాయి పెళ్లి చేయరట.
అదేం మాటే అమ్మాయి, పెళ్ళైతే మాత్రం చదువుకోకూడదనుందా? సమయం చూసి బాబుగారికి నచ్చజెప్పి తథాస్తు అనిపించమ్మా. మళ్ళీ రేపు వస్తాను.
అలాగే.
అమ్మా అమ్మా, పెద్దబాబు గారు రమ్మంటున్నారమ్మా.
ఏం ధర్మన్నా? నాకు తెలుసు, ఇదిగో వస్తున్నా.
తమరిని కాదమ్మా, అయ్యగారిని.
అలాగే ఇప్పుడే పంపిస్తా.
అందరాని బండనుకున్నది తంగేటి దున్నయింది. ప్రభువుని ఇంత పెద్ద మనసు చేసి కనికరించడం నిజంగా మా అదృష్టమే. మా పూర్వ పుణ్యం పండి తమతో విజయం కుదిరింది.
ఆపు, అంతటితో ఆపు. ఏదో చనువుగా ఇంటికి వస్తున్నారు కదా అని చూస్తూ ఊరుకుంటే పెళ్లి బేరాలు దిగుతారా? గాడిదని గుర్రాన్ని ఒకే గాది కట్టేస్తారా? ఎంత గుండెలు తీసిన బంటు కాకపోతే ఇంతే తెగిస్తారు. మీ ఇంటి పిల్లని చేసుకుంటే మా వంశగౌరవం ఏం కావాలి?
అదేం మాట బాబు గారు?
పిల్లలు నమ్ముకునే ఇంటి ఆడపడుచు కోడలైతే మా కులగోతాలు ఉంటాయా? మా పరువు మర్యాదలు మంట కలిపి మా జమీందారి అపహరించాలని ఎత్తుతో చిన్నప్పటి నుంచి పిల్లలిద్దరినీ మచ్చిక చేసి ఈ పన్నాగం పన్నారా? ఏమంటున్నారు? ఉన్నమాట అంటున్నాం. ఈ పెళ్లి జరగదంటున్నాం. ఇంకెన్నడూ నీ ముఖం మాకు చూపించొద్దు, దయచేయమంటున్నాం. వెళ్ళు.
చిత్తం.
పుట్టగానే జోస్యుడు చెప్పాడు కదండి, పిల్ల అదృష్టవంతురాలని, పెద్ద జమీందారు పెళ్ళవుతుందని. ఆ మాట చాలా అవుతుంది.
ఆ వాడు చెప్పేది ఏమిటి, ఈ ముఖం చూడగానే నేనే అనుకున్నాను, తండ్రి పోలిక ఆడపిల్ల తప్పకుండా అదృష్టవంతురాలే. అందుకని అబ్బరంగా పెంచాను. ఆమెగారితో అనుకూలంగా మాట్లాడి అంతా పూర్తి చేయించాను. ఏదేం కాదే, ఇదంతా మావాడి మొగసిరి నా చాతుర్యమున్ను.
నీ నీ చాతుర్యం. ఆడపెట్టను సంబళ్ళ దొరకను ఊరికన్నారు.
ఏమైందిరా, ఏమైంది?
ఎంత అవమానం జరగాలో అంతా జరిగింది. మనం కులం తక్కువ వాళ్ళమట, ఆడపిల్లలు అమ్ముకునే వంశమట, సాటి వాళ్ళం కావట. జమీందారిని అపహరించాలనే ఎత్తుతో చిన్నతనం నుంచి పిల్లల్ని హత్యలు చేసి కుట్ర చేస్తున్నామట. ఒక్కటే నోటికి వచ్చేటోళ్ళు అన్నారు.
నీ నోరు మూసుకొచ్చేవట్రా?
ఆయన నోరు పారేసుకున్నాడని మనము పారేసుకుంటే మమ్మ అన గొప్పే ఉంది. నీలకంఠం క్రియ చేసి చూపిస్తాడు. వారం తిరిగేలోగా వారికంటే అబ్బరాని సంబంధం కుదుర్చుకు రాకపోతే నా పేరు నేను నీలకంఠమే కాదు.
తప్పకుండా వాళ్ళకు దిక్కు గడ్డి చేయాల్సిందే. వారి తలదన్న సంబంధం కుదురుస్తురా.
ఇప్పుడే పోతున్నా, పెళ్లి కాకపోతే మళ్ళీ ఈ ఇంట్లో ఆకు వేసి అన్నం తినేది.
మంచి సుకునం.
పార్వతి ఎక్కడుందావా? ఇంట్లో ఉందమ్మా. పారు, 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 ఎంత పిలిచినా పలకుండా ఏమిటి ఆలోచన?
నా జీవితాన్ని గురించే మనం. నా పెళ్లి విషయమై పెద్దబాబు గారు నాన్నగారు నానా మాటలోని అవమానించారట. కోపం వచ్చి మరో సంబంధం నిశ్చయించుకొస్తానని నాన్నగారు వెళ్ళిపోయారు.
ముంచుకుపోయిందే. దేవదాసు కోసం నువ్వు పుట్టావా? అమ్మా నాన్న నిశ్చయించిన వారినే పెళ్ళాడు.
ఇష్టం లేని వారిని ఎలా పెళ్ళాడతానే?
మేమంతా పెళ్ళాడి సుఖంగా సంసారం చేయడంలే. అలాగే
మీ దారి వేరు. మనం ఏమీ ఎరగని ప్రస్థానంలో మీకు మీ వాళ్ళు పెళ్లి చేశారు. నా మనసు ఒప్పుతుందా? దేవదా నేను ఈ గడ్డ మీదనే పుట్టాం. చిన్నప్పటి నుంచి ఒక బళ్ళో చదువుకుని, ఒక చోట ఆడుకుని, ఒకళ్ళంగా జీవించాం. ఎన్నో మధుర స్వప్నాలు కన్నా. అవన్నీ మర్చిపోయి మరో మనిషికి మనసు ఇయ్యాలంటే ఎలా మనం?
పెద్దలకి ఇష్టం లేకుండా నీ పెళ్ళెలా జరుగుతుంది?
అదే ఇంకా తేలలేదు. దేవదాని అడిగి చెప్తాను.
ఏమడుగుతావు? నన్ను పెళ్ళాడతావా లేదా నన్ను?
అలాగే, తప్పే ఉంది.
నువ్వు నిజంగానే అందరూ అంటే ఆడపిల్ల కవుపారు, కానీ తల మీదకి వచ్చేలోగానే అటో ఇటో తేల్చుకో.
దేవదా, దేవదా, దేవదా.
ఎవరు? పారు. అర్ధరాత్రి ఏమిటి రావడం? ఎవరు చూడలేదు కదా?
దర్వాన్ చూశాడు. ఇంకా
ఎవరినో చూశారా?
వరండాలో చాలా మంది పడుకున్నారు. ఎవరైనా చూశారేమో.
ఏం పని చేసావు పారు? నువ్వు ఇంకా చిన్నపిల్లవేనా? ఈ సంగతి బయటికి తెలిస్తే రేపు సిగ్గుతో నీ తల వాలిపోదు.
నువ్వు నన్ను కాపాడుతావనే నమ్మకం నాకు లేకపోతేగా.
నేను మాత్రం నవ్వుల పాలు కాకుండా ఉంటేగా.
నీకేం దేవదా, నువ్వు మగవాడు, పైగా శ్రీమంతుడు, నిన్నేమంటారు? కానీ ఈ అభాగ్యురాలు పార్వతి నీ దయాభిక్ష యాచించడానికి అర్ధరాత్రి నీ దగ్గరకు వచ్చిందని ఎవ్వరూ అనుకోరు.
పైగా అపనింద అంటగారు.
నింద ఈ బొందికేగా. ఇది కప్పు పెట్టడానికి నదిలో కావలసినంత నీరుందిలే దేవుదా.
పారు,
ఇక్కడ నీ పాదాల దగ్గరే నాకు కొంచెం చోటే దేవుదా.
ఎలా పారు? మన వివాహం మా అమ్మకు నాన్నకు బొత్తిగా ఇష్టం లేదు. ఈ సంగతి మీ నాన్నగారితో ఖండితంగా చెప్పారు.
ఆ అవమానంతో మరో సంబంధం నిశ్చయించుకొస్తానని మా నాన్న శపథం చేసి వెళ్ళాడు. తల్లిదండ్రుల అహంకారాలకు మన స్నేహం ప్రేమ బలి చేస్తావా? నా బ్రతుకు పరాధీనం చేస్తావా దేవత?
కానీ పెంచిన వారి మాట కాదనమంటావా పారు?
అంటే ఏ?
అలా చేస్తే నాకు ఇంట్లో చోటు ఉంటుందా? అప్పుడు నువ్వు ఎక్కడుంటావు పారు?
నీ పాదాల దగ్గర నీ సన్నిధిలో ఉంటే ఎన్ని కష్టాలైనా సంతోషంగా భరిస్తాను. నన్ను అన్యాయం చేయకు దేవత.
నన్ను కొంచెం ఆలోచించుకొని పారు.
ఆలస్యం చేస్తే మా నాన్న అన్నంత పని చేసుకుని వస్తాడు. తర్వాత ఏమి చేయలే. చెప్పు దేవుడా.
సరే, నాన్నగారితో మాట్లాడి రేపే నీకు సమాధానం చెప్తాను. పద.
వివాహం అనేది మీ ఇద్దరితో తీరేది కాదు దేవదాస్. వంశాలకు వంశ గౌరవాలకు సంబంధించిన వ్యవహారం. మంచి చెడ్డ ఆలోచించి నిశ్చయించుకోవాలి. నీలకంఠంతో బియ్యం మనకి పనికిరాదు.
ఈ కాలంలో కూడా మీరు ఇంకా ఆ పాత నియమాలే పాటిస్తారా నాన్నగారు?
తప్పదయ్యా, తప్పదు. మనది రాజవంశం. సంఘంలో మనకు ప్రత్యేక స్థానం ఉంది. నెయ్యమైనా నెయ్యమైనా సాటివారితోనే జరపాలి. చూడు, మా ముత్తవ్వ, మా అవ్వ, మా అమ్మ, మీ అమ్మ, మీ వదిన అందరూ జమీందారులు ఆడపడుచులే. పార్వతిది చాలా పేద కుటుంబం, పైగా పిల్లల్ని అమ్ముకునే వంశం. నువ్వు ఈనాడు ఆ కులం లేని పిల్లని పెళ్ళాడి సాటివారిలో తలవంపులు తెస్తావా?
ఎన్నడో వారి పూర్వులు పిల్లలు నమ్ముకున్నారని ఈనాడు ఆ పార్వతిని శిక్షించడం న్యాయమంటారా నాన్న? పేదవారైనంత మాత్రాన ప్రేమకు పెళ్లికి పనికిరారా? ఆలోచించండి. పార్వతి నేను మీ కళ్ళ ముందు జంటగా పెరిగాం. ఒకళ్ళనొకళ్ళం అర్థం చేసుకున్నాం.
నా మాట కూడా అర్థం చేసుకోవయ్యా. చంచలమైన భౌతికానందానికి శాశ్వతమైన కీర్తిని వెలబోస్తారా? దేవదాస్, నా జీవితానికి నీవే ఆశాజ్యోతి అనుకున్నాను. నీ అమ్మ వద్దన్న పట్నానికి పంపించి విద్యాబుద్ధులు నేర్పించాను. వివేకవంతులు అవుతావని, నన్ను నా వంశాన్ని ఉద్ధరిస్తావని ఎదురు చూస్తున్నాను. నా ఆశలు అడియాసలు చేయకు నాయన.
అది నా అభిమతం ఎన్నటికీ కాదు నాన్నగారు. కానీ దాంపత్య బంధం ఒక్కనాటితో పోయేది కాదు. పరస్పర అనురాగం ఉన్నప్పుడే అది సౌఖ్యదాయకమవుతుంది. మేము ప్రాణానికి ప్రాణంగా ప్రేమించుకున్నాం. అర్థం లేని అభిమానాలకు ఆచారాలకు మా జీవితాలు బలి చేయకండి, అంగీకరించండి.
వీల్లేదు. నీ ప్రేమ కోసం తరతరాల కీర్తి ధ్వంసం కావటానికి వీల్లేదు. నువ్వు ఆ పార్వతిని మర్చిపోక తప్పదు దేవదాస్.
అంతేనంటారా?
ముమ్మాటికి అంతే. ఈ వివాహం జరగడానికి వీల్లేదు.
క్షమించండి, అంతరాత్మకు విరుద్ధంగా వర్తించలేదు.
అంతేనా?
అవును.
సరే, ఈ రివాల్వర్ తీసుకో.
గురిపెట్టు, జారావో మా మీదొట్టు. మన పూర్వులంతా పూజ్యతరంగా రక్షించిన కులస్థాన ప్రతిష్టలు మా కళ్ళ ముందు మంట కలిసిపోవడం మేము జీవించి ఉండగా జరగనివ్వు. తొలగించుకో మమ్మల్ని కాల్చి నీ అడ్డు తొలగించుకో దేవదాస్. నీకుండేది పార్వతి తండ్రి ఒక్కరే.
నాన్న
చిన్నప్పటి నుంచి మమ్మల్ని వేధిస్తూనే వచ్చావు. ఈనాడు ఎదుటపడి బాధించడానికి కూడా సిద్ధమైనావు. ఇంకా సందేహం ఎందుకు? మమ్మల్ని చంపి నీ మార్గం నిష్కంటకం చేసుకో. కాల్చు.
ఇంకా ఈ ఇంట్లో ఒక క్షణం కూడా ఉండలేదు. వెంటనే ప్రయాణానికి ఏర్పాటు చేయి.
వారు దేవుడా నిన్ను నిలువునా ముంచేశాడు. ఏ ఊరికి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడా?
ఉండి నిన్ను ఉద్ధరిస్తాడని నేను ఎన్నడూ అనుకోలేదు. ఇప్పటికైనా ఆ ఆశ వదులుకుని సుఖపడు.
కాదే మను, దేవదా తప్పకుండా తిరిగి వస్తాడు, నన్ను పెళ్ళేస్తాడు.
ఆ పాటి ధైర్యము తెంపు ఉంటే ఊరు వదిలి పిరికి పందల్లో ఎందుకు పారిపోతాడే? పారు, ఇకనైనా మనసు మార్చుకో. నా మాట విని.
చాలు మను, నా దేవత నన్ను ఎప్పుడూ మోసం చేయడు.
నిన్నెప్పుడూ నేను మోసం చేయలేదు. చిన్నతనం నుంచి ఇరుగు పొరుగున పెరిగా, కలిసిమెలిసి ఆడుకున్నాం. దేహాలే రెండుగా జీవించి ప్రేమించుకున్నాం. నిన్ను పెళ్లి.
ధర్మనా, ఏం చిన్నబాబు, నీ ఉత్తరం పోస్ట్లో వేస్తా.
వారు ఆ రాత్రి కలుసుకున్నది మొదలు మీ సంగతే ఆలోచిస్తున్నాను. మీరు కులం తక్కువ వాళ్ళట, పిల్లల్ని అమ్ముకునే వంశం అట. మన పెళ్లి మా అమ్మకు నాన్నకు బొత్తిగా ఇష్టం లేదు. వారి మనసు నొప్పించడం నాకు చేత కాదు. ఒకవేళ వారి మాట కాదని పెళ్ళాడినా మనం సుఖపడలేము. కనుక నన్ను మర్చిపోవడానికి ప్రయత్నించు.